విశాఖపట్నం అల్లిపురం కళింగ వైశ్య సంఘం వారు సొంత నిధులతో నిర్వహించిన కూటమి అభ్యర్థుల కళింగ వైశ్యుల ఆత్మీయ సమావేశం అల్లిపురం సంఘ అధ్యక్షులు ఊండా మోహన్ రావు అధ్యక్షతన ప్రముఖ హోటల్లో చాలా ఘనంగా జరిగింది ఈ సమావేశానికి హాజరైన పార్లమెంట్ అభ్యర్థి మధుకుమి శ్రీ భరత్ దక్షిణ నియోజకవర్గ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ స్థానిక జనసేన కార్పొరేటర్స్ శ్రీ గోపీకృష్ణ కందుల నాగరాజు మరియు దక్షిణ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులు సీతం రాజు సుధాకర్ పలువురు జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ఆత్మీయ సమావేశానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గండిబాబ్జీ ముఖ్య అతిథులుగా విశాఖపట్నం జిల్లా కలింగ కోమిటీ సంఘం అధ్యక్షులు కోరాడ శ్రీనివాస్ గౌరవ అధ్యక్షులు పెంట చంద్రభూషణ్ కుల పెద్దలు ఊన్నా సీతాప్రసాద్ ప్రత్యేక ఆహ్వానితులుగా విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ లాడి సురేష్ సెక్రటరీ సూరు చంద్రశేఖర్ క్యాషియర్ కింతల గురుచరణ్ ఈ కార్యక్రమంలో తన స్పీచ్తో దద్దరిల్లించిన జిల్లా అధ్యక్షులు కోరాడ శ్రీనివాస్ మరియు కులపెద్దలు అల్లుపురం సంఘం నిర్వహించిన ఈ కార్యక్రమంపై నాయకుల ప్రశంసల జల్లు ప్రెసిడెంట్ ఊన్నా మోహన్ రావుకి సెక్రటరీ శ్రీ బుడుమూరు విశ్వేశ్వరరావుకి ప్రత్యేక అభినందనలు తెలిపిన శ్రీ భరత్ మరియు వంశీకృష్ణ శ్రీనివాస్ ఈ ప్రభుత్వంలో కలింగ కోమట్లు పడుతున్న ఇబ్బందులను నాయకుల ముందు విప్లీకరించి తనదైన శైలిలో ఆకట్టుకున్న అల్లిపురం సంఘ అధ్యక్షులు మోహన్ రావు తెలుగుదేశం హయంలో కలింగ కోమట్లకు బీసీడీ ఇచ్చిన విషయాన్ని గుర్తు తెచ్చుకుని ఈసారి మద్దతు కూటమి అభ్యర్థులకే ఇస్తామని ఏకకంఠంతో చెప్పిన సుమారు మూడు వందల మంది సభ్యులు కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే కళింగ కోమట్ల సమస్యలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని హామీ ఇచ్చిన నేతలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటామని వ్యాపారస్తులకు సమస్యలు లేకుండా చేస్తామని హామీ ఎంతో ప్రేమతో వచ్చిన ప్రతి ఒక్కరికి సెల్ఫీలతో ఆకట్టుకున్న ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ ఈ కార్యక్రమంలో కళింగ వైశ్య తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అందరు వ్యాపారస్తులు సార్ మా వ్యాపారస్తులు చాలా ఇబ్బందులున్నాయి జిఎస్టీ లో కానీ పవర్ బిల్ లో కానీ లేదా చెత్త పనుల కానీ గ్లోజ్ అయి బోర్డు కూడా పెడితే ఒక షాప్ గ్లోజ్ అయి కూడా పెడితే ఒక ఇరవై వేల రూపాయల వరకు టాక్స్ కానీ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ అన్ని మన ఎన్డీఏ కోటలు వచ్చిన తర్వాత మీరు మనం సాల్వ్ చేయాలి సార్ అలాగే మీరు కూడా మాకు అందుబాటులో ఉండాలి సార్ ఈ ఈ కార్యక్రమానికి ఇంతమంది మీద అభిమానంతో అలాగే తెలుగుదేశం విదేశీ అంటే మా కళింగి చాలా సార్ అభిమానం సార్ మేము ఉత్తరాంధ్ర ప్రజలనే మేము శ్రీకాకుళం విజయం నుంచి ఇక్కడికి వలస వచ్చాం సార్ ఈ వరద వచ్చి ఇక్కడ మేము చిరు వ్యాపారాలు చేసుకొని స్థిరపడ్డాం అలాగే మాకు ఇతర పార్టీ నుంచి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ చెప్పలేము సార్ ఎందుకంటే ఒకటే మనందరూ మనం అందరూ కూడా ఒక కుటుంబంలో భావించి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించు మీ అందరికీ మనస్ఫూర్తిగా ముందుగా ఖచ్చితంగా ఇప్పుడే పెద్దలు మాట్లాడుతూ చెప్పారు వ్యాపారస్తులు అందరం చిన్న వ్యాపారాపరంగా మనం ఉంటాం నేను కూడా కాపరుస్తేనే ఈ కష్టాలన్నీ తెలిసిన వాళ్ళవి సెంటిమెంట్ గా కూడా నాకు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ నేను సంవత్సరానికి కొత్తగా పది పది మండలు ఆదు కొనుక్కుంటాను ఆ పది నాలుగులో పది ముప్పై వేసి ఫస్ట్ ఎవరికి ఇస్తానంటే మన వాళ్ళకే ఇస్తాం అది కూడా నా కంపెనీలోనే పని చేస్తారు వాళ్ళకే ఇస్తాను బయటకి కూడా ఉన్నాయి అలాగే చెడ్లు కూడా నాకు చాలా ఇష్టం నేను కూడా నాకు చాలా మంది ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారు పాలన మారాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఒకసారి చేత తెలుస్తారా వ్యాపారం పాలేదు అంతే కదా హింస పెరిగిపోయింది డిస్ప్లే బోర్డ్ అని ట్యాక్స్ అని ప్రాపర్టీ ట్యాక్స్ అని రకరకాల ఇబ్బందులు అందరికీ చాలా కలుస్తుంటే మాకు మీరు ఏం చేయక్కర్లేదు పద్దెనిమిది ముందు ఎట్లా ఉందని తీసుకొస్తే చాలా మంది కొందరు అడుగుతున్నారు ఇందాక అంశగా అన్నట్టు సమాజం బాగుంటే మనందరం బాగుంటాం ఇప్పుడు కక్ష పూర్తి రాజకీయాలు రెండు వేల నాలుగు మేము ఓడిపోయినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు మీరు స్టార్ట్ చేసిన చేసింది ఆట్రీం ఎయిర్పోర్ట్ హైబరాబాద్ ఐటీ దానివల్ల ఐటీ ఉద్యోగాలు మీ పిల్లలు కూడా చాలా మందికి వచ్చి బాగుపడ్డారు కానీ మొదటిసారి పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత నేను చేస్తే అది కొట్టేయాలి ప్రజావేదికలు పూజ చేశారు ఫ్యాంకింగ్ టెబ్బిట్లు పంపించేశారు లుమాల్ వచ్చింది పంపించేశారు అన్నా క్యాంటీన్ ని జగనన్న క్యాంటీన్ రాజన్న క్యాంటీన్ అని పెడతా అనుకుంటే అన్నా క్యాంటీన్ అంటే పేదవాడికి కూడు కూడా కట్టకూడచ్చు ఇలా రకరకాలు మాకు పేరు వచ్చేది ఏది అందుకే భయపడుతున్నా వచ్చిందా సరే మనం చెప్తే మళ్ళీ దాన్ని పంపించేస్తాడని జైలి కొంటా పెట్టడం అంత కక్ష చూడండి చూడలేదు అర్థం అర్థమవుతుంది ఏంటంటే తెలుగుదేశానికి అనుకూలంగా లేకపోతే అట్లీస్ట్ సింపథెటిక్ గా ఒక నలభై పర్సెంట్ బిజినెస్లు ఉంటాయి మీరు ఆ నలభై పర్సెంట్ బిజినెస్ ని యాభై పర్సెంట్ బిజినెస్ ని చంపేస్తారా న్యూట్రిల్స్ ఎంతమంది ఉంటారండి యూట్రిల్స్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారంటే సో అందుకే ఎకానమీ స్టేట్ ఎకానమీ డెవలప్ అవ్వలేదు వాళ్ళు ఇచ్చే సబ్సిడీస్ కన్నా ఇన్ఫ్లేషన్ పెరిగిపోవడం వల్ల మీ ఎవరికి లాభాలు కూడా ప్రత్యేకంగా కిరాణా కోటి అని నడిపే వారికి మీకు లాభం లేదు ఇంకా ఆర్థిక ఇబ్బందులు రకరకాలు ఉండడం వల్ల బ్యాంకు ఇబ్బందులు కూడా పెరిగిపోయి వ్యాపారం కొత్తగా స్టార్ట్ చేయాలన్నా పెంచాలన్నా సరే ఈ పరిస్థితిలో ఎవరు గారు కూడా మనం చెప్పారు ఎవరు అక్కడ పెట్టుబడి పెడదామంటే రిజల్ట్ అయ్యేదాకా ఆగుతారు రిజల్ట్ పాజిటివ్ వస్తే ఇక్కడ పెట్టుబడి పెడతారు లేకపోతే చెన్నై పెట్టిస్తారు ఇలా చాలా మంది ఉన్నారు సో మనం ఈ పాలన మార్చాలి మన నగరాన్ని కాపాడుకోవాలి మీ అందరికీ రిక్వెస్ట్ చేసే ధ్వంసి గారు అన్నట్టు ఒకవేళ ఈ అంత మంది కిరాణా ఫుడ్లు స్టోర్స్ నడుపుతున్నారండి చాలా మంది